సృష్టి ప్రారంభంలో బ్రహ్మ గాఢమైన ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. ఆయన చేతుల్లో ఇప్పుడు ఒక గొప్ప బాధ్యత ఉంది: ఈ విశ్వాన్ని పూర్తిగా రూపుదిద్దడం. సృష్టికి రూపం, దిశ, ధర్మం ఇవ్వాలంటే ముందుగా జ్ఞానం అవసరం. అందుకే బ్రహ్మ తన మనసులోంచి మహత్తరమైన ఋషులను వెలికితీశాడు. మొదటగా పుట్టినవారు మానసపుత్రులు. 7 మహర్షులు: మరీచి, అత్రి, అంగిరస, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠ. వీరు సాధారణ ఋషులు కాదు. భవిష్యత్తులో సృష్టిలో అనేక వంశాలకు మూలకారణమయ్యే దివ్యజ్ఞాన దీపాలు. అప్పుడు బ్రహ్మ ధ్యానంలో మరో దివ్య ప్రకంపన వెలువచ్చింది. ఆ ప్రకాశం నుంచి చిన్న వయసున్న 4 బాలయోగులు ప్రత్యక్షమయ్యారు. సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు. వీరు రూపంలో బాలులైన జ్ఞానంలో అమోఘులు. వీరిని చూసి బ్రహ్మ ఆనందపడ్డాడు. మీరు సృష్టిని ముందుకు తీసుకెళ్లాలి అని ఆయన కోరాడు. కాని సనకాదులు బ్రహ్మకు వినమ్రంగా నమస్కరించి, మేము ధ్యానం, జ్ఞానమార్గమే అనుసరిస్తాం. లోక సృష్టి చేసే బాధ్యత మాకు సాధ్యం కాదు అన్నారు. అది విన్న బ్రహ్మ హృదయంలో ఒక చిన్న నిరాశ, ఒక చిన్న కోపం కలిసిపోయాయి. ఆ కోపం తరువాత రుద్రుడు జన్మించడానికి కారణమవుతుంది. ఇప్పుడు బ్రహ్మ విశ్వనిర్మాణం వైపుకి దృష్టి మళ్లించాడు. విశ్వానికి రూపకల్పన కోసం అనేక లోకాలు అవసరం. వివిధ స్థాయుల జీవులు, దేవతలు, యోగులు, దానవులు, వారందరికీ నివసించే ప్రదేశాలు ఉండాలి. అలా బ్రహ్మ 14 లోకాలను సృష్టించాడు. పైవైపు సత్యలోకం, తపోలోకం, జనలోకం, మహర్లోకం, స్వర్లోకం, భువర్లోకం, భూలోకం. కిందవైపు అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళం. ప్రతి లోకము ఒక ప్రత్యేకమైన శక్తికి నిలయమయ్యింది. విశ్వమిప్పుడు ఓ విశాలమైన మండలంలా జీవితాన్ని స్వాగతించడానికి సిద్ధమవుతోంది. ఇప్పుడు బ్రహ్మ చివరి మరియు ముఖ్యమైన పనిని ప్రారంభించాడు. సృష్టి కొనసాగాలంటే, వంశాలు నిలవాలంటే స్త్రీ పురుష ద్వంద్వ శక్తి అవసరం. అందుకే బ్రహ్మ తన ధ్యానంలోంచి ఒక పావన జంటను సృష్టించాడు: స్వాయంభువ మనువు మరియు శతరూప. వీరిద్దరూ బ్రహ్మ ముందు నమస్కరిస్తూ నిలబడ్డప్పుడు వారి రూపంలో ఒక ప్రశాంతమైన దివ్య కాంతి ప్రత్యక్షమైంది. బ్రహ్మ వారికి ధర్మ నియమాలు నేర్పి, ఈ విశ్వంలో మానవజాతి విత్తనం మీరు అని ఆశీర్వదించాడు. ఆ క్షణం నుంచి మానవుల ప్రయాణం మొదలైంది. వంశాలు, బంధాలు, కుటుంబం, ధర్మం అన్నీ మనువు శతరూపలతో మొదలయ్యాయి. అలా బ్రహ్మ సృష్టి మొదటి దశను సంపూర్ణం చేశాడు. జ్ఞానం మానసపుత్రుల రూపంలో, వైరాగ్యం సనకాదుల రూపంలో, విశ్వనిర్మాణం 14 లోకాల రూపంలో, జీవన పరంపర మనువు, శతరూపల రూపంలో స్థిరపడింది.
సృష్టి మొదటి దశ పూర్తయ్యాక బ్రహ్మ కాసేపు నిశ్శబ్దంగా కూర్చున్నాడు. మానసపుత్రుల జ్ఞానం, సనకాదుల వైరాగ్యం, 14 లోకాలు మనువు శతరూపల రూపంలో విశ్వం తన మొదటి శ్వాసను తీసుకుంది. అయితే సృష్టి అంత సులభంగా జరగలేదు. ఒక్క చిన్న తరంగం కూడా విశ్వాన్ని మార్చగలదు. అలాంటి ఒక తరంగం ఇప్పుడు బ్రహ్మ హృదయంలో పుట్టింది. సనకాది మహర్షులు ధ్యానం మాత్రమే చెయ్యాలనే నిర్ణయం తీసుకుని, సృష్టి కర్తవ్యాన్ని మేము స్వీకరించము అని బ్రహ్మను వినమ్రంగా అభ్యర్థించినప్పుడు ఆ మాటలు బ్రహ్మకు స్వల్పమైన బాధను, స్వల్పమైన క్షోభను తెచ్చాయి. అది ద్వేషం కాదు. అది అతని కర్తవ్య గంభీరత వల్ల వచ్చిన ఒక అసంతృప్తి. ఆ అసంతృప్తి ఒక్క క్షణమే, కాని విశ్వాన్ని మార్చేసే శక్తిని కలిగి ఉంది. బ్రహ్మ అంతరంగం నుంచి ఒక్కసారిగా ఒక అగ్నిజ్వాల వెలువడింది. గంభీరమైన, కాళాన్ని కదిలించే జ్వాల. ఆ జ్వాలలోంచి వెలువడిన రూపం రుద్రుడు. అయితే మొదట రుద్రుడు ఒక్క రూపంగా కాకుండా అగ్ని, వాయువు, ఆకాశం, యోగం, కోపం, వైరాగ్యం ఈ 6 తత్వాలే ఒకే శరీరంలో నిలిచినట్లుగా కనిపించాడు. రుద్రుడు జన్మించిన క్షణంలో విశ్వం ఒక క్షణం నిశ్శబ్దమైంది. లోకాలు తమ తనయానికి కొత్త శబ్దం వినిపించినట్లుగా కదిలాయి. సృష్టి శ్వాసే మారిపోయింది. రుద్రుడు బ్రహ్మ ఎదుట నిలబడి తాను ఏం చెయ్యాలి అనేదాన్ని ప్రశ్నించాడు. బ్రహ్మ ప్రేమతో ఆయనను చూసి, నీవు సృష్టి స్థితి లయచక్రంలో కీలక శక్తివంతుడివి. నీ తపస్సు విశ్వానికి శాంతి ఇస్తుంది. నీ కోపం దుష్టశక్తులను లయచేస్తుంది అని చెప్పాడు. కాని రుద్రుడు ఒక్క రూపంలో ఉండటం సాధ్యం కాదు. అతని లోపల ఉన్న శక్తి చాలా అధికం. అందుకే బ్రహ్మ రుద్రునికి 12 రూపాలు, తరువాత 11 రుద్రులు ఇచ్చాడు. ప్రతి రూపం ఒక శక్తి, ఒక తత్వం. రుద్రుడి శక్తి విశ్వంలో వ్యాపించటం మొదలయింది. అతని ఉనికి వల్ల లోకాల్లో జీవం నిలబడటానికి కావలసిన లయశక్తి ఏర్పడింది. ఇది లేకపోతే సృష్టి సంపూర్ణం కాదు. స్థితి అసమతుల్యంగా ఉంటుంది. బ్రహ్మ రుద్రునికి ఒక ప్రత్యేక స్థానమిచ్చాడు. నీ తపస్సు యుగాలను మారుస్తుంది. నీ లయశక్తి ధర్మాన్ని కాపాడుతుంది. అయితే రుద్రుడు తక్షణమే సృష్టిలో చేరలేదు. మొదట ఆయన తన శక్తిని ఆపుకునేందుకు గాఢమైన తపస్సులోకి వెళ్ళాడు. ఆ తపస్సు వల్ల విశ్వం ఒక కొత్త ప్రకంపనను అనుభవించింది. శాంతి మరియు శక్తి ఒకే తరంగంలో కలిసి ప్రవహించినట్లుగా. ఇలా రుద్రతత్వం, లయశక్తి, యోగా అగ్ని అన్ని సృష్టిలోకి ప్రవేశించాయి. బ్రహ్మ ఇప్పుడు తెలుసుకున్నాడు, సృష్టికి స్థిరతం రావాలంటే రుద్రుడి శక్తి, విష్ణువు యొక్క స్థితిశక్తి, తన సృష్టిశక్తి అన్నీ మూడూ కలిసి ఉండాలి. ఈ మూడు శక్తుల సమన్వయమే త్రిమూర్తితత్వం. రుద్రుడు తన తపస్సులో నిలబడగా బ్రహ్మ తదుపరి దశ సృష్టివైపు అడుగులు వేశాడు. దేవతల సృష్టి, అసురుల సృష్టి, వంశాల ప్రాచుర్యం అన్నీ ఇప్పుడు ప్రారంభం కానున్నాయి.